Cardiovascular diseases అంటే heart heart related blood vessels. So గుండెకి సంబంధించినటువంటి ప్రాబ్లము, గుండెకి సంబంధించేటువంటి వచ్చేటువంటి రక్తనాళాలకు సంబంధించిన ప్రాబ్లము. సో ఏ అవయవంకైనా గుండె అనేది ఇంజిన్ లాంటిది. ఇంజిన్ నుంచి బ్లడ్ సప్లై అన్ని అవయవాలకి పోవాలి. ఆ బ్లడ్ సప్లై పోయేటువంటి దారిలో బ్లాక్స్ ఉన్నా కానీ గుండెకి సంబంధించిన గుండె పనిచేయాలంటే అది ఇంజిన్, ఇంజిన్ పనిచేయాలంటే గుండెకి కూడా రక్తనాళాలు కావాలి. ఆ రక్తనాళాల్లో బ్లాక్స్ అయినా కూడా గుండె కూడా పనితనం తగ్గుతుంది. ఈ Cardiovascular Diseases అంటే గుండెకి సంబంధించినటువంటి ప్రాబ్లము, గుండెకి సంబంధించిన రక్తనాళాల్లో బ్లాక్స్. దీనికి ఎగ్జాంపుల్స్ ఏమంటే Cardiovascular Disease అంటే కామన్గా మన హార్ట్ అటాకు, ఈ sudden death, heart failure, brain strokes కూడా Cardiovascular Disease కిందే వస్తాయి. ఎందుకంటే రక్తనాళాలకు సంబంధించిన జబ్బే కాబట్టి. సో హార్ట్ అటాక్ కానీ బ్రెయిన్ స్ట్రోక్ కానీ అక్యూట్ లింబ్ ఇస్కీమియా అంటారు, పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ అంటారు. రక్తనాళ కాళ్ళకు సంబంధించి కాళ్ళు చేతులకు సంబంధించిన రక్తనాళాల్లో కూడా బ్లాక్స్ తయారైపోయి స్ట్రోక్స్ వస్తాయి. వీటిని కూడా Cardiovascular Disease, అవన్నీ వాస్కులర్ డిసీజెస్ అంటారు. సో Cardiovascular Diseases అంటే ఒకటి heart attack, brain stroke, peripheral vascular diseases అంటే కాళ్ళకు సంబంధించిన రక్తనాళాల్లో బ్లాక్స్ రావడం కానీ, ఈవెన్ హార్ట్ ఫెయిల్యూర్ను కూడా Cardiovascular Disease రావచ్చు. సడన్ డెత్ను కూడా Cardiovascular Disease కింద తీసుకోవచ్చు.